బద్ధకం డేస్లో బెస్ట్ రెసిపీస్ నా కాడ చాలా ఉన్నాయండి. అందులో ఈ ఆణిముత్యం ఒకటి, కుష్కా ప్లెయిన్ బిర్యానీ. చూడ్డానికి బిర్యానీలా ఉన్న బిర్యానీ తయారీకి ఉండేంత హంగామా ఉండదు. ఒక రకంగా పేదోడి బిర్యానీ అని చెప్పుకోవచ్చు. పెరుగు పచ్చడి లేదా ప్లెయిన్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. నిమ్మరసం చల్లి ఉల్లిపాయతో సర్వ్ చేసుకుంటే ఉంటుంది, అంతే. ఇంకా ముందుగా కుష్కా ఎంత కావాలో దాన్ని బట్టి రైస్ని ఒక 30 నిమిషాల దాకా నానబెట్టుకోవాలి. ఇక్కడ నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు, లేదా బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. ఇవాళ అయితే చూడండి, మన ఇంట్లో వాటర్ తాగే ఒక పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, అలాంటి గ్లాస్తో 2 గ్లాసుల రైస్తో రెసిపీ చూసేద్దాం. సరే, ఈ రైస్ నానేలోపు ఈ రైస్కి సరిపడా మసాలా రెడీ చేసుకోవాలి. దానికోసం ఒక మిక్సీ జార్లోకి ఒక 4 పెద్ద ముక్కలు అల్లం ముక్కలు, ఒక 10 దాకా వెల్లుల్లి రెబ్బలతో పాటు ఒక చిన్న టీ స్పూన్ దాకా సోంపు వేసుకోవాలి. ఈ సోంపు వేయడం వల్ల రైస్ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఉంటే ఖచ్చితంగా వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఆ తర్వాత మీడియం సైజులో సగం ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక మీడియం సైజు టమోటాతో పాటు ఫ్రెష్గా కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 4 స్పూన్స్ దాకా చిక్కటి ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసుకోవాలి. ఇక్కడ పుల్లటి పెరుగు మాత్రం వేసుకోకూడదు. ఫైనల్గా ఈ మసాలాకు సరిపడా సాల్ట్ లేదా రాళ్ళ ఉప్పు వేసి వీటిని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత కుక్కర్లో నెయ్యి కొంచెం, ఆయిల్ కొంచెం వేసుకోవాలి, లేదా మొత్తం ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నెయ్యి ఒక 3 స్పూన్స్, ఆయిల్ ఒక 3 స్పూన్స్ వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక చిన్న టీ స్పూన్ సాజీరా, లవంగాలు 2, చెక్క ఒక చిన్న ముక్క వేసుకోవాలి. దాంతోపాటు ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకోవలెను. ఆ తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. వీటితో పాటు ఒక 3 దాకా పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఉల్లిపాయలు అనేవి రంగు మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఈ మాత్రం రంగు మారితే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి 3 మీడియం సైజు టమోటాలను ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమోటా ముక్కలతో పాటు ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలా కూడా వేసుకోవాలి. నేను తీసుకున్న 2 గ్లాసుల రైస్ అంటే దాదాపుగా ఒక హాఫ్ కేజీ రైస్కి అయితే ఇక్కడ గ్రైండ్ చేసుకున్న మసాలా అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. రైస్ ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి ఇక్కడ గ్రైండ్ చేసుకున్న మసాలా అనేది ఎక్కువ తక్కువలు వేసి గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు వేయించగా ఈ మసాలా అనేది ఆయిల్లో వేగి మంచి స్మెల్ అయితే వచ్చి ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది. ఆ తర్వాత ఇందులోకి మసాలాలు వేసుకోవాలి. కారం ఇందాక పచ్చిమిర్చి కూడా వేసాం కదా, కారం అనేది చూసుకుని వేసుకోవాలి. ఒక చిన్న టీ స్పూన్ గరం మసాలా, పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వేసిన మసాలాలు కూడా ఆయిల్లో వేగి ఆయిల్ పైకి తేలి ఈ గ్రేవీ అనేది కొంచెం చిక్కబడి కొంచెం దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. మసాలా అనేది ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలని గుర్తుంచుకోవాలి. చూడండి, ఈ మాత్రం వేగిన తర్వాత ఇందులోకి రైస్కి సరిపడా నీళ్లు వేసుకోవాలి. ఒక గ్లాస్కి 2 గ్లాసుల చొప్పున నీళ్లు వేసుకోవాలి. నేను తీసుకున్న 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసులు నీళ్ళు అయితే వేసుకోవాలి. అదే బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ చొప్పున నీళ్లు వేసుకోవాలి.
ఇందాక వేయించుకున్న గ్రేవీలో ఒకవేళ వాటర్ ఉంది అనిపిస్తే ఆ వాటర్ని మైనస్ చేసి ఇక్కడ నీళ్లు వేసుకోవాలి. నేనైతే 2 గ్లాసుల రైస్కి 3 కప్పులు ఫుల్గా వేసి లాస్ట్ కప్పు మాత్రం కొంచెం తగ్గించి ముక్కాలు భాగం నీళ్లు మాత్రమే వేసుకున్నాను. తగినన్ని నీళ్లు వేశాక ఈ వాటర్ మొత్తం తొందరగా ఉడకడానికి హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఈ మాత్రం ఉడికిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచి ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. అంతా ఓకే అనుకున్నాక ఇందాక నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. ఇక్కడ వేసే ఈ రైస్ని నీళ్లు వేయకముందే మసాలాలో వేయించుకోవాలి అనుకుంటే ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకోవచ్చు, లేదంటే ఈ విధంగా డైరెక్ట్గా అయినా వేసేసుకోవచ్చు. నీళ్ళు అనేవి ఏ మాత్రము పడకుండా ఓన్లీ రైస్ మాత్రమే వేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా ఒకసారి బాగా కలిపి ఈ స్టేజ్లో కూడా ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఆ తర్వాత ఫైనల్గా ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర, నిమ్మరసం ఒక స్పూన్ దాకా వేసుకోవాలి. ఆ తర్వాత ఎక్కువ కలపకుండా ఈ విధంగా ఒకసారి బాగా కలిపి కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 అంటే 2 విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ 2 విజిల్స్ వచ్చేలోపు ఎందులోకి సర్వ్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ కర్రీ రెడీ చేసుకోవచ్చు. గోంగూర, పెరుగు పచ్చడి, చికెన్, మటన్ ఏ మసాలా కర్రీలోకైనా ఈ రైస్ చాలా బాగుంటుంది. అవి ఏవీ లేకున్నా పచ్చి ఉల్లిపాయతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, అద్దిరిపోతుంది. ఏ రైస్ అయినా సరే విజిల్స్ వచ్చిన వెంటనే ఓపెన్ చేయకుండా ఒక 15-20 నిమిషాల తర్వాత ఓపెన్ చేసామంటే లోపల రైస్ అనేది సెట్ అవుతుంది, పొడి పొడిలాడుతూ ఉంటుంది. ముందుగానే ఓపెన్ చేసామంటే చూడండి, ఇదిగో ఈ విధంగా వేడి వేడిగా ఉంటుంది. ఈ వేడి మీద కలిపామంటే ముద్ద ముద్ద అయ్యే అవకాశం ఉంటుంది. దానికోసమే చల్లారిన తర్వాత కొంచెం ఈ వేడి తగ్గిన తర్వాత కుక్కర్ మూత తీయాలి. కిందున్న రైస్ పైకి, పైనున్న మసాలా కిందకి అలా ఇలా కలిపి సర్వ్ చేసుకోవచ్చు. అంతే, సింపుల్గా అయిపోయిన ఈ కుష్కా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. సరే, మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.